కొమరోలు సచివాలయంలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని జడ్పీటీసీ సారే వెంకటనాయుడు ప్రారంభించారు. ఐదు సంవత్సరాలలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. ప్రతి డోసు ఎంతో ముఖ్యమన్నారు. అంగవైకల్యం బారిన పడకుండా పోలియో టీకాలు పనిచేస్తాయన్నారు. కార్యక్రమంలో M P P Kamuri Amulya, doctor Chaitanya Deepak, doctor Ashok, Y C P senior నాయకులు నాదెళ్ల వెంగయ్య చౌదరి, వైస్ ఎంపీపీ నన్ను చేదుళ్ల రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాక్స్
అదే కదా ఎవరికి చెప్పేసి.
ఒక నిమిషం అన్న, బాగా కరెక్ట్గా ఉన్నాయి. బాయ్. నిమిషం.